హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు నేను కనిపించకుండా మట్టి బకెట్లు అన్నీ <laughs> కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఈరోజు ఏంటి కొంచెం పాడైపోయిన మొక్కలు ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చి కొంచెం కలిపి పెట్టేస్తున్నాను. అంటే అందరూ అంటుంటారు, అమ్మ మీరు సాయిల్ మిక్స్లో చేసేటట్టు చూపించండి అమ్మ మొక్కలు కాకుండా అనేసి. అందుకని సరే ఈరోజు చూపిద్దాంలే అనుకుంటున్నాను. ఇదిగోండి సూడోమోనాసు, ట్రైకోడెర్మా విరిడి, తర్వాత మట్టి, గత్తము ఇవన్నీ కూడా మనకి మట్టిలోని కొంచెం కలుపుకుంటే మంచిదనమాట. కాబట్టి నేను వాడేదైతే మాత్రం అదిగో టబ్బుల్లో వంపేసిన మట్టి అండి, 2 రోజులు ఎండబెట్టేసాం. తర్వాత దీని మీద ఇసుకేసామండి, కొంచెం జిగురుగా ఉందని, జిగురు లేకపోతే అక్కర్లేదు. అలాగే పశువుల ఎరువు, ఇదైతే మంచిగా మాగిన పశువుల ఎరువు, చాలా పాది విధంగా ఉండాలన్నమాట. ఇలా మాగిపోయిన పశువుల ఎరువు అయితే చాలా మంచిది. ఆవు గత్తం అనమాట, మేము గత్తం అంటాము, అది కూడా వేసాను. అలాగే చక్కగా వేపపిండి అండి, వేపపిండి మాత్రం మనం ఎన్నిసార్లు ఇప్పుడు ఈ సాయిల్ ఇంతకుముందు కూడా సాయిల్ మిక్స్ చేసి వాడేసిందే, మళ్ళీ మన మొక్కలో ఉన్న శక్తి అంతా మన మట్టిలో తీసేసుకున్నాం కాబట్టి మళ్ళీ సాయిల్ మిక్స్లో మళ్ళీ ఇవన్నీ కూడా వేస్తే తెగులు రాకుండా ఉంటుంది. మళ్ళీ బూస్టింగ్ ఇవ్వాలన్నమాట. ఆ మట్టిలో ఉన్న శక్తి అంతా మొక్కలకు వచ్చేసింది కాబట్టి మనం ఇవన్నీ వేసి కలిపి పెట్టిన టబ్బే మళ్ళీ వాడేసాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఎండబెట్టి మళ్ళీ ఇవన్నీ కూడా బూస్టింగ్ ఇస్తుంది. ఇది ట్రైకోడర్మా కొంచెం వేస్తుంది, వేరు తెగులు రాకుండా. ఇది జీవన ఎరువు అండి, కెమికల్ అయితే కాదు. దీని మీద ఒక వీడియో కూడా చేసాం గతంలో ఒకసారి. అలాగే సూడోమోనాస్ ఇది వేయడం వల్ల ఏంటంటే ఇది బయట కూడా దొరకవండి ఇవి. సూడోమోనాసు, ట్రైకోడెర్మా అనేది ల్యాబ్స్, గవర్నమెంట్ ల్యాబ్స్లోని సేంద్రియ పద్ధతిలో పండించే రైతుల కోసం అయితే దానికి వాళ్ళకి సబ్సిడీగా ఇస్తుంటారు. సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకండి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే నేనైతే చక్కగా మట్టిలోనైతే 50% మట్టి, 50%లోని ఇవన్నీ కలిపేసాను. ఇంకా ఏంటి పశువుల ఎరువు, ఎందుకంటే పాత మట్టి కాబట్టి, పాత దాంట్లో ఎరువులు ఉంటాయి కాబట్టి ఆల్రెడీ కొంచెం, కాబట్టి 50% మట్టి, 50% ఎరువు, ఇసుక, వేపిండి ఇవన్నీ కలిపి మిగతా 50% అవుతుంది ఇవన్నీ కలిపి. అలా ఆ విధంగా కొంచెం అంచనాగా మనం చేసుకుంటే సరిపోతుంది. కొత్త మట్టి అయితేనే ప్రత్యేకం కొలతలు, మన పాత అయితే అక్కర్లేదు. ఇక్కడ చూస్తే ఈ తెల్ల పురుగులు ఇలా ఏమైనా ఉన్నాయంటే చాలా ప్రమాదం అండి. మనకు పశువుల ఎరువుతో వచ్చేస్తాయి ఇవి. మొక్కల్ని చక్కగా కింద వేరు వ్యవస్థను తినేస్తాయి అనమాట, మొక్క చచ్చిపోతుంది. అందుకు మనం కంపల్సరీగా మనం బయట నుంచి ఏది తెచ్చినా ఒకసారి చెక్ చేసుకోవడం అయితే చాలా చాలా మంచిదండి. అలాగే సాయిల్ మిక్స్ అయితే మంచిగా చేసేసాను. చేసిన తర్వాత ఇలా మనం వంపేసిన టబ్బులకి కిందన హోల్స్కి కొబ్బరి చిప్ప పెడతాం కదా, మంచిగా కొబ్బరి చిప్ప పెట్టకపోతే ఈ మట్టి వెళ్ళి బ్లాక్ అయిపోయి కింద మట్టి కూడా కారేస్తుంది మనం వాటరింగ్ చేసేటప్పుడు. ఆ చిప్పల మీద కొంచెం మట్టి వేసేసి ఇప్పుడు చెత్త అంతా కూడా బాగా ఎండబెట్టామండి. ఇది మన రోజు తుడిచిన చెత్త, కట్ చేసిన పీకేసిన మొక్కలు, ఎటువంటి తెగుళ్ళు లేని మొక్కలు, తెగుళ్ళను వేయకూడదు. ఇలాగ అన్నీ ఎండబెట్టిన వర్షానికి తడిచిపోయేవండి, అన్నీ కూడా తడిచిపోయి ఈ విధంగా అయిపోయింది. కానీ పర్లేదు, ఇప్పుడు అడుగునే కుండి అడుగును కాబట్టి ఇది వేసేస్తున్నాం అనమాట. చక్కగా కొన్ని రోజులకి కిందన మంచి కంపోస్ట్ అయితే తయారైపోతుంది, పైన సాయిల్ వేస్తాం కాబట్టి. ఈ విధంగా మనం చక్కగా చెత్త అంతా కూడా మన గార్డెన్లో ఎండిపోయిన ఆకులన్నీ కూడా ఎండబెట్టి ఈ విధంగా అయితే మాత్రం నింపడం అయితే జరిగిందండి. ఇలాగే ప్రతి టబ్బు కూడా ఇదే విధంగా ఇదే మెథడ్లోనే ఎప్పటికప్పుడు చేస్తుంటాము. కాకపోతే వీడియోలు తీయడం అవ్వట్లేదు, పని చేసేటప్పుడు వీడియోలు తీయడం అవ్వదు కదండి. కాబట్టి పగబా పని చేసేస్తాము. హార్వెస్ట్కి వచ్చేసరికి అప్పుడు అవన్నీ చెప్తూ హార్వెస్ట్ చేస్తాను కదా. అయితే ఒకసారి చూపించండి అమ్మా అన్నారని అయితే ఈరోజు అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా మట్టి అంతా కూడా ఒక కుండీకి నింపేసుకుంటాం. అలాగే అన్ని కుండీలు కూడా ఇదే విధంగా నింపానండి. ప్రతి ఒక్కటి చూపిస్తే వీడియోలో ఎంత అయిపోతుంది కదా. సాయిల్ మిక్స్ని మళ్ళీ ఈ విధంగా పెట్టుకొని చక్కగా 2 రోజులు ఈ కుండీలో అయితే ఏం పెట్టకూడదండి. ఎంత చేసిన మనం ఇందులో కలిపిన మనం అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి మంచిగా పెట్టేసి చక్కగా దాన్ని వదిలేయాలి. వదిలేసిన తర్వాత మీరు విత్తనాలు పెడతారో, మొక్కే పెడతారో, నారే పోస్తారో ఇంకా మన ఇష్టం. ఇంకా మనకి ఏది ఆప్షనల్ ఉంటే అది చేస్తాము. ఈ విధంగా టబ్బులు అయితే ఈ విధంగా నింపుకుంటామండి చక్కగాను. చూసారు ఎంత చక్కగా హాయిగా. ఈ కొంచెం కొంచెం పనికి పని వాళ్ళు రారు కదండి చిన్న చిన్న టబ్బులకి. ఇప్పుడు పెద్ద వర్క్ ఉన్నప్పుడు మాత్రం మాకు తీసుకొస్తారండి, మనిషిని తీసుకొస్తారు. ఆయన చక్క మొత్తం గార్డెన్ అంతా గబగబా టబ్బులన్నీ ఎక్కువ ఉంటే మాత్రం గబగబా తీసుకొచ్చి వంపేసి అవన్నీ చేస్తారు. ఇది కూడా చెత్త అంతా కూడా ఎండలు సరిగ్గా లేక ఎండలేదు. ఈ విధంగా పాడైన పాత చెత్త అయితే వేస్తున్నాను అనమాట. పచ్చిదైతే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా టబ్బులని ఇప్పుడు వంపినవన్నీ కూడా నింపేస్తాను. అలాగే ఇది మనకి ఇంకా మట్టి మిగిలితే చెయ్యూరు కదా కదండి, వాటర్ బాటిల్ ఉంటే ఒక చిన్నది ఈ విధంగా తయారు చేస్తున్నాను అనమాట. ఈ పూల మొక్కలు ఈ టబ్బు అంతా విస్తరించేసి కలిసిపోకుండా ఈ విధంగా మధ్యలో ఒక పెద్ద మొక్క పెట్టాను. చుట్టూరు ఈ బాటిల్స్కి ఈ విధంగా కట్ చేస్తానండి. కట్ చేసి ఈ మొక్కలు పెట్టి అక్కడ పెడుతున్నానంటే ఒకే టబ్బులో ఎక్కువ రకాలు పెట్టుకోవడానికి ఈ పద్ధతి మనకి సరదాగా ఉపయోగపడుతుంది. కింద సాయిల్ mix వేసి డబ్బాలన్నీ ఈ విధంగా తూర్చి ఇదిగో ఇలా పెట్టానండి. పెట్టడం వలన ఎక్కువ మొక్కలు గుబురుగా చక్కగా అవుతుంది. తయారైన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా మనకి అర లీటర్ బాటిళ్ళు ఫంక్షన్లకి వాటికి ఇంట్లో ఉండిపోతాయి కదండి, అవన్నీ కూడా ఈ విధంగా నేనైతే సెట్ చేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఇదండి ఇలాగా సరదా సరదా చిన్న చిన్న పనులన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి. వచ్చేది ఇంకా చలికాలం వర్షాకాలం కాబట్టి పువ్వులు చక్కగా విచ్చుకుంటాయి ఇవన్నీ కూడా. అంటే పేరైతే నాకు తెలియదు కానీ ఆ మొక్కలన్నీ మొత్తం చామంతిలాగా విడదీయాలండి. వాటిని విడదీయకపోతే పువ్వులు సరిగ్గా రావు. ఇలాగా మా గుబురుగా వచ్చేసిన మొక్కలన్నీ విడదీసి ఒక్కొక్కటి ఒక్కొక్క బాటిల్లో పెట్టి దాన్ని చుట్టూరు పెట్టి ఆ చుట్టూరు కూడా ఇంక వేరే మొక్కలు అయితే పెడతాను, అది కూడా చూపిస్తాను. ఇలా కొంచెం సాయంత్రం పాటు చల్లగున్నప్పుడు ఇలా వేర్లతో కలిపి ఇలా వేరు చేసి ఈ విధంగా పెట్టుకుంటే ఇది ఒకే 50 రూపాయల టబ్బులో చాలా ఎక్కువ రకాలు అన్ని కలర్స్ కలిపి పెట్టాను. ఇదిగోండి ఈ విధంగా చుట్టూ స్నేక్ ప్లాంట్స్, గడ్డి గులాబీ, మధ్యలో ఇందాక మీకు చూపించిన బాటిల్స్. ఈ బతికి పువ్వులు పూసిన తర్వాత కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. బాగుందా ఈ సెటప్ అయితే మాత్రం. ఒక 50 రూపాయల టబ్బులో ఇన్ని రకాల మొక్కలు పెట్టుకోగలిగాం కదా, అందుకనమాట ఈ విధానం ఒకటి సరదాగా చిన్న చిన్న మొక్కలు పెట్టచ్చు. మిగతా అన్ని ఇలా కూల్ డ్రింక్ బాటిల్లో కొమ్మలు పెట్టేసానండి. అయితే ఇంక నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి బంగాళదుంపలు ఈరోజు నాటుకోవడం వీడియో అనమాట. అందుకు సాయిల్ mix అయితే చేశాను. ఈ బంగాళదుంపలకు మాత్రం కొంచెం ఇసుక రేషియో ఎక్కువ వేసానండి, కొంచెం ఇసుక ఎక్కువ వేసాను. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో తెచ్చిన దుంపలండి. చక్కగా ఇంట్లో వదిలేస్తే ఈ విధంగా మొలకలు వచ్చేస్తాయి. ఇలా మొలకలు రావడం కోసమే వారం రోజులు అయిపోయింది ఇవి తెచ్చి. మొలకలు వచ్చిన తర్వాత పెడదాము, లేకపోతే కుళ్ళిపోతాయి, మొలకలు వస్తారా చూద్దామని ఉంచేసాను. చక్కగా వచ్చేసాయండి, వచ్చేసాయి. ఇప్పుడు ఇది కూడా 50 రూపాయల టబ్బులోని ఈ విధంగా పెడుతున్నాను.
బంగాళాదుంపలు అయితే నేను ఇప్పుడు గార్డెన్ స్టార్టింగ్లో ఇప్పుడు 6 ఏళ్ల క్రితం పండించిన తర్వాత మరి పెట్టలేదండి. ఈసారి ఎందుకో బంగాళదుంపలు పెట్టి చాన్నాళ్ళైంది, బంగాళదుంపలు తిని కూడా చాన్నాళ్ళైంది. ఇవి కూడా పండించుకుందామని పెడుతున్నాను అనమాట. ఈ చిన్న బేబీ పొటాటోస్ అంటారండి, ఇవి చిన్న చిన్న దుంపలు, పెద్దవి కాదు. మళ్ళీ పెద్దదైతే కట్ చేయాలి, కట్ చేసి పెట్టాలి, మళ్ళీ అది పాడైపోతుంది. ఆ కట్ చేసిన దగ్గర మట్టి బ్యాక్టీరియా అంతా పాడైపోతుంది. చిన్న చిన్నవి దొరికినాయి, బేబీ పొటాటోస్ అంటారు. ఇవి దొరికినప్పుడు తీసుకోండి. తీసుకున్న పక్కన పడేసి మనం ఉంచేసామంటే ఈ విధంగా మొలకలు వచ్చేస్తాయి అనమాట. వచ్చిన వాటిని ఇలా చక్కగా మంచిగా ఇసుక రేషియో కొంచెం యూనివర్సల్ సాయిల్ మిక్స్లో కొంచెం ఇసుక రేషియో ఎక్కువ వేసుకొని ఆ మొలకలు పైకి ఉండేలాగా కొంచెం నాటుకుంటే చిన్నది భలే ఉంది కదా. ప్రతి దుంప కూడా జర్మినేషన్ అయిపోయిందండి ఇంట్లోనే, అందుకు తీసుకొచ్చి ఈ విధంగా అయితే మాత్రం పెడుతున్నాను. ఈ రోజు ఏంటంటే వీడియో మొత్తం గార్డెన్ వర్క్ అండి. ఎప్పటికప్పుడు ఇలాగే చేస్తుంటాము. కాకపోతే పని చేసేటప్పుడు మట్టి చేతులతో ఉంటాం కదండి, మా వారు కూడా హెల్ప్ చేస్తారు, వీడియో తీసే వాళ్ళు అయితే ఉండరు, ఇద్దరం పని చేసేసుకుంటాం కాబట్టి ఆ వీడియోలు మీకు చూపించలేకపోతున్నాను. సరే ఇంక మీకు ఒకసారి చూపిద్దామనేసి ఈ రోజైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ విధంగా గార్డెన్లో చిన్న చితకా పనులన్నీ కూడా సరదా సరదాగా అన్నీ ఈరోజు చేసేసామండి. పాడైపోయిన టబ్బులన్నీ వంపేయడము, చిన్న చిన్న డబ్బాల మట్టిని చిన్న చిన్న సరదాగా మొక్కలు పెట్టుకోవడము, అలాగే బంగాళదుంపలు పెట్టడము, ఇవన్నీ కూడా ఈరోజు గార్డెన్లో అయితే ఈ పనులు అయితే చేశాను అనమాట. ఇలా బంగాళదుంపలు మాత్రం మీరు ఎవరైనా పండించారా, అయితే మన క్రాప్ అది ఎలా వస్తుంది, బాగా వస్తుంది, ఎన్నాళ్ళకి వస్తాయి దుంపలు అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. నేనైతే దీన్ని అబ్జర్వ్ చేయడమే తప్ప నాకు మర్చిపోయాను, ఎప్పుడు చెప్పాను కదా 6 ఏళ్ళ క్రితం ఒకసారి పండించాను గుర్తులేదని. ఇవి ఎన్నాళ్ళకి వస్తాయో చూద్దాం. చాలా సరదాగా ఉంది నాకైతే మాత్రం, ఎప్పుడు బంగాళదుంపలు మళ్ళీ హార్వెస్ట్ చేస్తానా అని. మీకు ఏమైనా తెలిస్తే ఇది ఎన్నాళ్ళకి హార్వెస్ట్ చేయొచ్చు చెప్పండి. ఇంకా మట్టి అయితే ఉందండి. ఈ మట్టి అంతా కూడా ఇంకా మిగతా మొక్కలన్నిటికీ కూడా నేనైతే మొక్కలకి పసుపు అది కొంచెం పైకి కనిపించేస్తూ ఉంటుంది, తగ్గిపోతూ ఉంటుంది, మట్టి అడుక్కి వెళ్ళిపోద్ది కదా, అప్పుడు వేసేస్తాను. ఇక్కడ మొక్కలు వేసిన కొంచెం నీళ్ళు చల్లాలి కదండి, ఎక్కువ నీరుగా మట్టి తడిగానే ఉంది కాబట్టి కొంచెం అన్ని మొక్కలకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ దుంపలకు మాత్రం ఎక్కువగా వాటరింగ్ చేయకూడదండి. ఇలా పైన కొంచెం చిన్న మాయిశ్చర్ ఇవ్వడానికి ఈ విధంగా చిన్న తడిపాను తప్ప వాటరింగ్ లాగైతే చేయలేదు, కుళ్ళిపోతాయి అనమాట వాటరింగ్ లాగా చేసేస్తే. ఎందుకంటే ఇప్పుడే పెట్టాము, అది ఇంకా మట్టిని అబ్జర్వ్ చేసుకోవాలి, మట్టిలో కలవాలి, వేర్లు స్టార్ట్ అవ్వాలి, ఇవన్నీ ఉంటుంది కాబట్టి లైట్ లైట్గా కొంచెం మనం తడి చేస్తే సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడితోనైతే నా పని అయితే వీలైన కాడికి చేశానండి, చేయాల్సినంత. ఇంకా మా వారైతే హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నారు. ఇంకా కిందకి దిగిపోదాం అనుకుంటే మన కూరగాయలు కావాలి కదా ఈరోజు వండుకోవడానికి. ఇక్కడైతే మంచి నేతి బీర ఉందండి, గ్రీన్ నేతి బీర, ఇంకా చాలా బాగుంది, పుష్టిగా భలే వస్తున్నాయండి, లావుగా చక్కగాను. మనం చూసారు కదా పొడవు వెరైటీ, ఇవి పొట్టి వెరైటీ. నేతి బీరలో 3 రకాలు మా గార్డెన్లో చూసారు మీరు. Green long, green white long, ఇది పొట్టి వెరైటీ అనమాట. అలాగే ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయండి చక్కగాను.
ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఇదే కొమ్మతో వచ్చిన మా ఫేవరెట్, నా కల్పవృక్షం అంటుంటాను కదా, ఆ వంగ చెట్టు అనమాట. అలాగే ఇక్కడ కూడా చిన్న చిన్న గుత్తుల్లాగా ఉన్నాయి. ఇంకెక్కడెక్కడ ఏమేమో ప్రతిరోజు కూడా చూడాలి, కానీ ఎక్కడో దగ్గర ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయండి. మనం మేడ దిగేటప్పుడు కిందకి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళిందైతే అస్సలు లేదండి. ఏమి లేవు, ఆకుకూరలైనా కుప్పలు తెప్పలుగా ఉంటాయి. అలాగే ఈరోజైతే మంచిగా ఒక్కొక్కటి ఉండిపోయిన కూరగాయలన్నీ కూడా మా వారైతే మంచిగా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నారనమాట. ఇప్పుడు బీరకాయ కోసారు కదా, నేతి బీర. నేతి బీర ఏంటంటే అసలు మార్కెట్లో దొరకని ఐటము. మన గార్డెనర్స్ అందరం తప్పనిసరిగా ఎక్కువ మొక్కలు పెట్టుకోండి. ఎందుకంటే మామూలు బీర కన్నా నేతి బీరలో పోషకాలు ఎక్కువనైతే విన్నాను నేను. అందుకు మీరు చక్కగా నేతి బీర మనకు మార్కెట్లో దొరకట్టు ఎక్కువగా పెంచుకుంటే మంచిది. ఈ వంకాయలు మాత్రం గుప్పుడు అంత వస్తాయండి, కాకపోతే ఇంకా పెరుగుతాయి. కానీ ఇప్పుడు కూరకు కావాలని అయితే తెంపేస్తున్నాము. ఇంట్లో మన కోసిన ఒక 2-3 ఉన్నాయి, అది ఇది కలిపి అయితే ఈరోజు కూర చేసేద్దాం. ఇలాగ కొంచెం కొద్దిగా హార్వెస్ట్లు అయితే మా వారైతే చేస్తున్నారు. ఈరోజు వీడియో అయితే మీకు ఎక్కువగా నేను పనిలోనే కనిపించాను కాబట్టి కొంతమంది సాయిల్ mix అది ఇది ఎలా చేస్తారమ్మా అని అడిగారు కాబట్టి వాళ్ళకి డౌట్ క్లియర్ అవ్వాలని అనుకుంటున్నాను నేను. ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం చక్కగా ఒక్కలము ఆయన టబ్బులను మోసుకొచ్చి పంపి సాయిల్ మిక్స్లు అంటే చేయలేం కదండి, మా వారు కూడా చేయలేరు కదా. అందుకే మనిషిని అయితే పెట్టేసుకుంటాం మేము చక్కగాను. ఇలా కొంచెం కొంచెం 2 టబ్బులు 3 టబ్బులు అయితే మాటి మాటికి మనిషి రారు కాబట్టి, దొరకరు కాబట్టి ఇంకా మనం కలిపేసుకోవచ్చు చక్కగా. మన దగ్గర అన్నీ ఉంటాయి కదండి, కంపోస్ట్ ఉంటుంది, అన్ని ఎరువులు ఉంటాయి, తీసుకొచ్చి టబ్బు పంపేయడం, తిరగేయడం, కొంచెం ఎండిన తర్వాత ఇవన్నీ కలిపి మళ్ళీ టబ్బుకి ఎత్తి పెట్టేసుకోవడమే. అడుగును కొంచెం చెత్త వేసేస్తాం. అలాగే ఇక్కడ బెండకాయలు అయితే రోజు కోస్తాం కదండి, చెప్పాను కదండి, ఏ రోజు ఆ రోజు కోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తామండి, అది ముదిరిపోతాయి. అన్నీ ఒక అర కేజీ అయితే అప్పుడు కూర చేస్తాను అనేసి ఈ విధంగా అండి రోజుకు ఒక గుప్పుడు దొరుకుతూ ఉంటాయి, అవి చక్కగా పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు పెట్టేసి ఒక 4 రోజులకి ఒకసారి కూర చేస్తాను, బెండకాయ కూర. చక్కగా బెండకాయలు మాత్రం చాలా బాగా వస్తున్నాయండి. వంకాయలు, బెండకాయలు, బీరకాయలు అన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. మిగతావన్నీ వారంకోసారి, 10 రోజులకి ఒకసారి ఏ ఒకటి అలాగ వస్తూనే ఉంటాయి. ఇంకా ఆకుకూరలు అయితే చెప్పక్కర్లేదు. బెండకాయ మొక్కలు కూడా చూసారు కదా ఎంత హెల్తీగా చక్కగా ఉన్నాయో. మనం ఎప్పటికప్పుడు ఇలా ఎరువులు ఇస్తూ ఉంటే ఇలాగే వస్తుంటాయి. ఎప్పటికప్పుడు సంరక్షణ మెయిన్ ఏంటంటే మన శ్రద్ధ, మొక్కల పట్ల మనకు శ్రద్ధగా వాటికి పనిచేస్తుంటే వాటి ఇష్టపడుతూ ఉంటాయట అవి కూడాను. కాబట్టి ఈ విధంగా ఈరోజైతే గార్డెన్లో వర్క్ అంతా చేసుకోవడం, ఈ విధంగా మా వారు హార్వెస్ట్ చేయడం నాకైతే కొంచెం హాయిగా హ్యాపీగా ఉందండి. అలాగే ఇక్కడ చూసారు కదా ఫ్యాషన్ ఫ్రూట్స్ ఇంకా కోద్దాం అనుకుండే లోగానే ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే అక్కడక్కడ వచ్చాయండి. భూమి మీద అయితే చాలా ఎక్కువ వస్తాయి, ఇక్కడ టబ్బుల్లోను కదా చాలా తక్కువ వస్తున్నాయి. ఇక్కడ పొట్లకాయ చూసారా, మనం వంకరగా ఉందని తాడు కట్టాం కదా, ఈ రోజుకి ఇంత సాగిందని మళ్ళీ చూపిస్తారండి, కొంచెం సాగాక అన్నాను కదండి. ఆ చివారిన కొంచెం చిన్నదిగా టైల్స్ తలకు చిన్న మొక్క కట్టామండి, ఎక్కువ బరువు పెట్టకూడదు. చక్కగా అలాగా స్ట్రైట్ అయిపోయింది, అది వంకరగా ఉన్నది. ఇక్కడ చూసారా ఫ్యాషన్ ఫ్రూట్ అండి ఇది. ఈ ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, కానీ కోద్దాం అనుకుండగానే రాలిపోయాయండి చక్కగాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి రాలిపోయింది, ఇలా ఎల్లో కలర్కి మారిపోయిన తర్వాత రాలిపోతాయి, అప్పుడు చాలా బాగుంటాయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకటి రాలిందండి, మొత్తం 2 రాలాయి.
ఇవి మనం కోసే కన్నా రాలినవి అయితే గుజ్జు మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రాలిపోయి ఒకటి ఉండిపోయింది మొక్కలో, అది ఒకటి తీసేద్దాం, వెదురు మీద ఉండిపోయింది అనమాట. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ మాత్రం అసలు మనం కొయ్యక్కర్లేదండి, మనం కొయ్యకుండా ఆ చెట్టు అమ్మాయి మనకి ఇస్తుంది తినండి అన్నట్టుగా అనమాట. ఇది పైన ఎప్పుడు రాలిపోయి ఉండిపోయిందో కొంచెం వాడిపోయింది, అయినా కూడా గుజ్జు లోపల చాలా చక్కగా ఉంటుంది. 3 ఫ్యాషన్ ఫ్రూట్స్ కూడా దొరికేసాయో. ఈరోజు హార్వెస్ట్ అయితే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఫ్యాషన్ ఫ్రూట్స్ దొరికాయి కదా, ఈవినింగ్ మంచిగా జ్యూస్ చేసుకోవచ్చు మనం. ఇలాగా గెస్ట్లు ఎవరైనా వచ్చారంటే వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం చక్కగా కొంచెం బెండకాయలు ఒక అర కేజీ వరకు వంకాయలు, ఒక 3 ఫ్యాషన్ ఫ్రూట్స్, ఒక మంచి నేతి బీరతో హార్వెస్ట్ చేసి మా వారైతే ఆనందంగా వచ్చేస్తున్నారు. మిగతా హార్వెస్ట్లు రేపు చేసుకుందాం, ఇంకా అన్ని చిన్న చిన్నవే ఉన్నాయి కదా. ప్రతిరోజు హార్వెస్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ కూరగాయలు అయితే మాకు డైలీ ఒక చూపించలేము, ఎందుకంటే ఏ రోజు కోసేస్తాం కాబట్టి. మీరు రోజు డైలీ వీడియోలో మీరు హార్వెస్ట్ లేని వీడియో ఉండదు కదా. అలాగే ఇక్కడైతే ఒక బీరకాయ చూసారు, ఇది వంకర తిరిగిపోయిందండి. ఇదైతే ఇంకా పెరగదు. ఇక్కడ పిందెలు ఉన్నాయి ఇంకాను. వీటి కోసం అయితే ఒక వీడియో చేశాను కదా, వంకరగా అయిపోయిన కూరగాయలకి ఎలాగా ఏంటి అనేది అది ఒక వీడియో చేశాను. స్టిక్కీ స్ట్రాప్స్ అవి కట్టి ఉంచితే కొంచెం ఆ పురుగులు దానికి ఈ కూరగాయలు కుట్టేయకుండా వాటిని కుడతాయి అన్నమాట. ఆ వీడియో మీరు చూసే ఉంటారు, చూడడం వల్ల అంటే ఆ ప్రీవియస్ వీడియోలో చూడండి చక్కగాను తెలుస్తుంది. కూడా ఇలాగ ఎల్లో ఇవి కట్టేస్తే జిగురాట్లు ఇవి కట్టేస్తే నైట్ టైం పురుగులు వచ్చిన చూపిస్తాను ఉండండి. పురుగులు ఈ విధంగా వచ్చి అంటుకుంటే చూసారా, ఇది అదొక పురుగు అంటుకుందండి. అలాగే ఇటువైపు ఒక 2, లేకపోతే ఇప్పుడు ఈ 3 పురుగులు కలిపి మూడు కాయలు అటాక్ చేసినాము. ఆల్రెడీ ఒకటి చేసేసిందండి, కన్నం పెట్టేసింది. ఇంకా ఇవి పెరగవండి ఇలాంటివి, ఇలాగ మనకి పంట నష్టపోతూ ఉంటాం అన్నమాట. అందుకే ఈ విధంగా కొంచెం ఈ వేలాడదీస్తే పురుగులు వెళ్ళి వాటికి అతుక్కొని మన పంట అయితే కొంచెం సంరక్షణలో ఉంటుంది. ఇదిగోండి ఇలాగ ఉన్నాయి పిందెలన్నీ కూడా కట్టిన కాంచి కొంచెం నిలబడి ఈ విధంగా పెరుగుతున్నాయండి. నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే ఈ బీరకాయలు పెరుగుతాయి. 5 బీరకాయలు ఉన్నాయి ఇక్కడ, 1 కేజీకి పైనే ఉంటాయి. నెక్స్ట్ హార్వెస్ట్లోనైతే ఈ బీరకాయలు మీరు చూడబోతున్నారు. ఇలా బీరకాయలు చూద్దామని ఇలాగ వచ్చేసరికి కరెక్ట్గా ఇక్కడ మా స్వీట్ లెమన్ మొక్క ఉంటుంది కదండి, ఇక్కడ చూసారు కదా, ఈ స్వీట్ లెమన్ రోజు కోసుకు తింటాం కదా. అలాగే ఇక్కడ ఈ పువ్వులు కూడా భలే స్మెల్ వస్తున్నాయి అనమాట. ఇక్కడ నేను ఉంటే అక్కడికి వచ్చేస్తుంది స్మెల్. సౌగంధిక పుష్పాల గురించి కూడా ఒక వీడియో చేశాను, తప్పకుండా చూడండి. ఇవన్నీ కూడా చూడడం వల్ల చూసేయండి ఒకసారి. మంచి మంచి మొక్కలన్నీ, మన భారతదేశ మొక్కలన్నీ కూడాను. ఒక ఈలోగా ఏంటంటే ఒక స్వీట్ లెమన్ అయితే లేపేస్తున్నాను నేను. మరి నోరు ఊరుకోదు చూసిన దగ్గర నుంచి కొంచెం ఎల్లో కలర్ మారగా తినేస్తాం. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం చక్కగా మొక్కల గురించి అయితే ఈరోజు మేము మొక్కలకి సాయిల్ mix చేసిన పని చక్కగా, అలాగే కొంచెం సౌగంధిక పుష్పాలు కొన్ని కోసుకున్నాము. ఒక గుప్పెడు చిక్కుడుకాయలు 365 కాసే చిక్కుడు అండి, కొద్దిగా వచ్చాయి. ఒక 3 అయితే మాత్రం ఫ్యాషన్ ఫ్రూట్స్ వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాత గార్డెనింగ్ ఫ్రెండ్స్ కానీ కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి కంపల్సరీగా ఈ వీడియోస్ పంపిస్తూ ఉండండి. వాళ్ళకి చాలా వాళ్ళకి ఇంట్రెస్ట్ని పెంచుతూ ఉంటుంది, అవగాహన కూడా పెంచుతూ ఉంటుంది. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు.